మహిళా శక్తి అండ్ హ్యాండ్లూమ్ థీమ్ గురించి వివరించడానికి మా deputy executive editor Deepti Vajpayee live లో సిద్ధంగా ఉన్నారు. దీప్తి, ఏంటి విమెన్ ని రిప్రజెంట్ చేసేలా అక్కడ ఏమున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, మెయిన్ గా హ్యాండ్లూమ్ థీమ్ గురించి డీటెయిల్ గా చెప్తారా?
ఎస్, మాట్లాడదాం పృథ్వీ. ఆ, మామూలుగా గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తాం. ఇవాళ it's a great morning, ఎందుకంటే కేవలం మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా. ఎందుకంటే భవిష్యత్తు ఇప్పుడు తెలంగాణ నుంచి మొదలవుతుంది. I see beautiful sentence here. ఒక్కసారి చూస్తే the future starts in Telangana. So భవిష్యత్తు అంతా ఇప్పుడు తెలంగాణలోనే మొదలవుతుంది అని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచం మొత్తానికి చూపించడానికి ఈ గ్లోబల్ సమ్మిట్ ని వేదిక చేసుకుంటోంది. రెండు రోజుల పాటు జరగబోతున్న ఈ global summit future city, Bharat future సిటీలో జరగబోతున్న ఈ గ్లోబల్ సమ్మిట్, ఇన్ఫాక్ట్ కరెక్ట్గా మాట్లాడుకోవాలంటే వన్ అండ్ హాఫ్ డేనే జరగబోతుంది. ఇవాళ మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది సమ్మిట్ అండ్ రేపు ఈవినింగ్తో ముగుస్తుంది. వన్ అండ్ హాఫ్ డేలో ఏం ఇంపాక్ట్ ఉంటుంది అంటే ఎలా ఉండబోతుంది, ఎలాంటి పెట్టుబడుల వరద మన రాష్ట్రానికి పారబోతోంది అన్నది ప్రభుత్వం ఈ రెండు రోజుల సమ్మిట్లో భాగంగా ప్రపంచానికి చూపించబోతోంది. అంతేకాదు, భారత్ వికసిత్ భారత్ లక్ష్యాలకి అనుగుణంగా మన రాష్ట్రం ఏ రకంగా అడుగులు వేయబోతోంది, ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాల్ని రాష్ట్రం ఏ రకంగా రీచ్ అవబోతోంది, అందుకు ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకుంది, ఎలాంటి బాటలో నడవాలనుకుంటోంది రాష్ట్రం, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ గ్లోబల్ సమ్మిట్ వేదిక కాబోతోంది. మనం డిఫరెంట్ ఏరియాస్ సంబంధించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము stalls. So vision twenty forty seven welfare department, ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ టూరిజం సంబంధించిన స్టాల్ మనకు కనిపిస్తోంది. అలాగే స్పోర్ట్స్, ఎందుకంటే భారత్ నిర్దేశించుకున్న ఒలింపిక్ లక్ష్యాల దిశగా మన రాష్ట్రం ఏ రకంగా కంట్రిబ్యూట్ చేయబోతోంది అన్నది మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ కి సంబంధించిన స్టాల్లో కనిపిస్తోంది. అండ్ మీరు చెప్పినట్టు హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్స్, హ్యాండీక్రాఫ్ట్స్ స్టాల్ దగ్గరకు మనం వచ్చేసాము. ఇక్కడ డిఫరెంట్ ఎగ్జిబిట్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మన హ్యాండ్లూమ్ పరిశ్రమకి ఎంతో పేరుంది, కానీ దాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లే దిశగా అలాగే మన రాష్ట్రాభివృద్ధిలో ఈ సెక్టర్ ఏ రకంగా కంట్రిబ్యూట్ చేస్తుంది అన్నది మనం తెలుసుకోవడానికి మనం ఈ స్టాల్ దగ్గరకు వచ్చాం. Sir, anyone from the stall? Ma'am, so ఈ స్టాల్ ఏర్పాటు దిశగా, I mean ఏర్పాటు వల్ల మన రాష్ట్రాభివృద్ధికి ఏ రకంగా మనం కంట్రిబ్యూట్ చేయబోతున్నాం అండ్ రాష్ట్రం ఏర్పరచుకున్న లక్ష్యాల దిశగా మహిళల భాగస్వామ్యం ఏ రకంగా ఉండబోతుంది?
వన్ is handicrafts and హ్యాండ్లూమ్స్లో మహిళల భాగస్వామ్యం చాలా ఎక్కువ. సుమారు యాభై నుంచి అరవై శాతం లైవ్లీహుడ్లో అండ్ అన్ని ప్రాసెసెస్లో మహిళల పాత్ర అనేది ఉంటుంది. Here we are looking at the M S M E sector and we are looking at the smaller informal industrial sector. So ఈ సెక్టర్లో మనకి ఖచ్చితంగా వచ్చే ఇరవై రెండు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో కూడా అవుతుంది అని ఒక ఆలోచన. మనకి జిఐ క్రాఫ్ట్స్ ఉన్నాయి, జోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రేషన్ సుమారు మన దగ్గర పదహారు ఉన్నాయి, హ్యాండ్లూమ్స్ అండ్ హ్యాండీక్రాఫ్ట్స్ రెండు కూడా కంబైన్ చేస్తే. సో పూర్తి స్థాయిలో ఈ ఎంఎస్ఎంఈ సెక్టర్లో మనము జిఐ క్రాఫ్ట్స్కి, హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్స్కి మనము పూర్తి స్థాయిలో మార్కెటింగ్ చేసి we will bring them into highlight.
ఇందులో మనము ఎక్స్క్లూజివ్గా ఒక తెలంగాణ బ్రాండ్ అనేది మనం కూడా తెలంగాణ రైజింగ్కి కూడా తీసుకురావాలి అని ఒక ఆలోచన. ఈ విధంగా మన దగ్గర from Hyderabad pearls and Gadwal and Pochampally saris నుంచి చెరియాల్ అండ్ సిల్వర్ ఫిలిగ్రీ అన్ని రకాలుగా ఈ అన్ని క్రాఫ్ట్స్లో మనము మార్కెటింగ్ ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకొని వెళ్ళినప్పుడు ఇటువైపు ఉపాధి అందరికీ కూడా మన పట్టణాల్లో, అదేవిధంగా మన గ్రామాల్లో మనం పూర్తి స్థాయిలో తీసుకురావడానికి అవకాశం.
Yes, thank you so much అండి. సో వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేశారు ఏ రకమైన లక్ష్యాలను మనం ఎలా అధిగమించబోతున్నాం, ఏ రకంగా రీచ్ అవబోతున్నాం అని. So Telangana means business, business అంటే తెలంగాణనే గుర్తు రావాలి. ఈ లక్ష్యంతోనే గ్లోబల్ సమ్మిట్ రెండు రోజుల పాటు జరగబోతోంది. Over to you Prithvi.
Right Deepti, అది మరి.